హాయ్ అండి, welcome to Pallavi old city, all recipes in simple old city style. ఈరోజు రెసిపీ semiya payasam చేశానండి. అది కూడా నేను తీసుకున్నటువంటి కొత్త గ్యాస్ స్టవ్ ఫోర్ బర్నర్స్ది స్టెయిన్లెస్ స్టీల్ది తీసుకున్నాను. ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టి తీసుకున్నానండి. ఈ ఆర్డర్ వచ్చేసి వన్ వీక్లో వచ్చింది. అయినా కూడా మేము ఇది ఓపెన్ చేయడానికి ఇంకొక వారం ఎక్స్ట్రాగా పట్టింది. టోటల్ ఫిఫ్టీన్ డేస్ వేస్ట్ అయిందండి. మేము ఈ ఓపెనే చేయలేదు అనుకోని రీజన్స్ వల్ల ఈరోజు ఓపెన్ చేయాల్సి వచ్చింది. అది కూడా చూ ఫస్ట్ టైం ఓపెన్ చేయగానే నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత బాగుందంటే స్టవ్ చెప్పడానికి కూడా వీల్లేదు. చాలా స్లిమ్ మోడల్గా వచ్చింది. ఇంకా బర్నర్స్ అయితే చాలా సేఫ్టీగా థ్రెడ్తోని బైండ్ చేసి ఎక్కడ స్క్రాచ్ రాకుండా కవరింగ్ చేసేసి వచ్చింది. ఇది టూ ఇయర్స్ వారంటీ, ఇంకా వన్ ఇయర్ ఫ్రీ సర్వీసింగ్ అని చెప్పి రాసింది. నాబ్స్ కూడా చాలా బాగుంది. వీటి హై కెపాసిటీ ఫ్లేమ్ కూడా చాలా పెద్దగా వస్తుందండి బర్నర్స్. సో ఈ స్టవ్కి ఈరోజు ఓపెనింగ్ అయ్యింది. సో ఈ స్టవ్కి పూజ చేసేసి అలాగే దీనిపైనే పాలు పొంగించాను, అలాగే పాయసం కూడా చేశానండి. అదే రెసిపీ ఈరోజు మీతోని షేర్ చేసుకుంటున్నాను. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి హై హై అమౌంట్ పెట్టలేము అని అనుకునే వాళ్ళకి మన మినీ బడ్జెట్లో ఇది చాలా బాగా వచ్చేస్తుంది. సుమారు ఫైవ్ లోపలనే వచ్చేస్తుందండి ఈ స్టవ్. సో ముందుగా ఈ సేమియా పాయసము చేసుకుందాము. ముందుగా నేను పాల బౌల్ పెట్టేసి two table spoon sorry two tea spoons అంతా నెయ్యిని వేసేసాను. అలాగే కర్బూజా గింజలు, కొంచెం బాదం పప్పులు, అలాగే ఒక ఇలాచీని వేసి వేయించేసాను. ఇది కొంచెం వేసాక వేగాక సేమియా వేసానండి. అది కూడా నాన్ రోస్టెడ్, రోస్టెడ్ కానిది ఇది. సో ఈ నెయ్యిలోనే వేసి వేయించేస్తున్నాను. ఇది కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చే వరకు వేయించాలి. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే నేను పాలు పొంగిచ్చి పెట్టినటువంటి పాలను ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. చూడండి ఫ్లేమ్ ఎంతగా వస్తుందో, పొగ కూడా. మనం స్టవ్ ఎంత చిన్న పెట్టినా కానీ ఫ్లేమ్ కూడా అంత హైగానే వస్తుంది. పెద్ద బర్నర్ ఇది. సో ఇలా పాలు పోసాం కదా, ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత చక్కెర వేసి అది కూడా కలిపేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసి ఒక పొంగు వచ్చేలాగా బాయిల్ పెట్టేసేయాలి. నేను ఈ పాయసం జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే చేశానండి. వేరే నార్మల్ స్టవ్ అయితే మినిమం ఒక టెన్ మినిట్స్ పట్టేది. కాకపోతే నేనే ఆశ్చర్యపోయాను, ఈరోజు మాత్రం ఇది ఫైవ్ మినిట్స్లోనే రెసిపీ రెడీ అయిపోయింది. చాలా త్వరగా అనిపించింది. హై కెపాసిటీతోనే వస్తుందని అనిపించింది ఫ్లేమ్ అనేది. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి.
సో ఇప్పుడు పాలు పొంగే ఇవి సేమియా అంతా ఉడికాక కొంచెం చిక్కబడి దగ్గరకు అవుతుంది కదా. అంతేనండి, చిక్కబడగానే కొంచెం ఇది బాయిల్ అయ్యింది, సేమియా ఉడికింది అనగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దేవునికి ప్రసాదం అలాగే ఈ స్టవ్కి కూడా కొంచెం ప్రసాదం పెట్టాను. నచ్చితే like, share and subscribe. Thanks for watching Pallavi old city.